మనుషులు బయటికి కనిపించినట్లు వారి స్వభావం ఉండదు. కొన్ని ముఖాలు నవ్వుతాయి, కానీ ఆ నవ్వుల వెనుక వారి నిజమైన స్వభావం దాగి ఉంటుంది. సామెతలు 26వ అధ్యాయము 23వ వచనంలో, చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగియుండుట మట్టి పెంకు మీద వెండిపూతతో సమానము. ప్రియమైన వారలారా, ఈ వాక్యము మన జీవితంలో చాలా కీలకమైన సత్యాన్ని చెబుతోంది. మట్టి కుండ అంటే సాధారణం, విలువ తక్కువ, బయటికి ఆకర్షణీయంగా ఖరీదైనదిగా ఉండదు. కానీ దానిపై ఒక వెండిపూత వేస్తే అది ఒక విలువైన పాత్రలాగా కనిపిస్తుంది. కానీ అసలు నిజం ఏమిటి? లోపల ఇంకా అదే మట్టి. ఇదే దేవుడు చెబుతున్నది. కొంతమంది మనుషులు కూడా అలాగే ఉంటారు. బయటికి తీపి మాటలు, నవ్వులు, ప్రేమగా మాట్లాడే తీరు కనపరుస్తారు. కానీ వాళ్ళ హృదయం మట్టి కుండలాగే లోపల చెడు ఉద్దేశాలతో నిండి ఉంటుంది. వెండిపూత బయటికి అందంగా చూపిస్తుంది, కానీ దాని లోపలి స్వభావాన్ని ఎంతమాత్రమూ మార్చదు. అంటే ఏమిటి? మంచి మాటల్లా కనిపించేవన్నీ నిజమైన మంచి మాటలు కావు. అన్ని స్నేహాలు నిజమైన స్నేహాలు కావు. అన్ని నవ్వులు హృదయములో నుండి వచ్చేవి కావు. మాటలను చూసి కాక హృదయాన్ని పరిశీలించు. ఈ వాక్యము మనకు రెండు హెచ్చరికలను ఇస్తుంది. ఇతరులను జాగ్రత్తగా పరిశీలించాలి. బయటి పూతను కాదు, హృదయపు నిజస్వరూపాన్ని గుర్తించాలి. రెండవది, మనం కూడా నటించకుండా ఉండాలి. దేవుడు పూతను కాదు, మన హృదయాన్ని చూస్తాడు. ఇదే సత్యాన్ని సామెతలు 26:24 కూడా చెబుతుంది. పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకునును. కాబట్టి ఓ సహోదరుడా, సహోదరి, ద్వేషించేవాడు తన పెదవులతో నటిస్తాడు. ప్రపంచం వెండిపూత మాటలతో నిండిపోయినా నువ్వు మాత్రం నిజమైన హృదయంతో, నిజమైన ప్రేమతో ఉండాలి. నిజం నిలబడుతుంది, నటన బయటపడుతుంది. దేవుడు బాహ్యమైన వాటిని కాదు, అంతరంగాన్ని చూస్తాడు. బయటి పూత కాక యథార్థ హృదయపు ప్రేమ దేవునికి ప్రియమైనది. ప్రియమైన వారలారా, ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ సేవను ప్రోత్సహించండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. తద్వారా ఈ ఛానల్ ద్వారా వచ్చే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప మనందరికీ తోడైయుండి మట్టి పెంకు మీద వెండి పూతలాంటి ఈ లోకపు మాయ నుండి మనల్ని కాపాడునుగాక.